హలో అండి, ఈ రోజైతే dal tadaka recipe చేస్తున్నాను. ఈ రెసిపీ ఒక్కసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీ చేసుకుని తినాలనుకుంటారు, అంత బాగుంటుంది. ముందుగా పెసరపప్పుని ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను నేను. వాటర్ వేసుకుని ఒక 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని ఒక అరగంట సేపు నాననిచ్చేసాను అనమాట. తర్వాత కుక్కర్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా, కొంచెం వెల్లుల్లి, పసుపు, లైట్గా కారం, లైట్గా ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసుకుని కుక్కర్ పెట్టి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాయి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకుని నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నేను బటర్ అలా ఆయిల్ వేసాను. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే ఆవాలు, జీలకర్ర, టమాటా ముక్కలు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. పెసరపప్పు సమ్మర్లో హెల్త్కి చాలా మంచిదండి, చలవ చేస్తుంది. తగినంత వాటర్ వేసుకుని ఒక 5-10 మినిట్స్ మరిగించిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరని, అలాగే వేడి వేడి నేతిలో కారం, ఆవాలు, జీలకర్ర తాలింపుని పప్పులో వేసేస్తే మనకి dal tadaka రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. కామెంట్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.